నా పేరు రంగప్రసాద్ అండి. నేను ఆహ్, ఇక్కడ హైదరాబాద్‌కి దగ్గరలో జూపల్లి అనే విలేజ్‌లో I forms అని ల్యాండ్ తీసుకొని ఆహ్, OrganicFarming చేస్తా ఉన్నాను. ఒక డెబ్బై ఎకరాలు కొనుక్కొని అక్కడ కంప్లీట్‌గా ఆహ్, న్యాచురల్ పద్ధతుల్లో ఆర్గానిక్ ఫార్మింగే చేస్తూ అందులో ఒక ఫ్యామిలీకి కావాల్సిన అన్ని కూరగాయలు సాధ్యమైనంత వరకు క- కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అన్నీ ఇద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. మా మెయిన్ స్టే ఏంటంటే మేము ఆహ్, కూరగాయలు పండిస్తామండి. ఈ సీజన్‌లో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో, ఈ ఈ క్లైమాటిక్ కండిషన్స్‌కి ఏమేమి పండించగలమో సాధ్యమైనంత వరకు జనరల్‌గా ఒక్కొక్కసారి పెస్ట్ అటాక్ అలా జరుగుతూ ఉంటుంది. అదర్‌వైజ్ ఆ ఆ వెరైటీస్ అన్నీ మేము మా దగ్గర ఉంటుందండి. ఒక ఫ్యామిలీకి కావాల్సింది ఏంటి- ఇంతకుముందు ఏంటంటే కొన్ని చేస్తే ఒక ఫ్యామిలీకి మనం టమాటో, బెండకాయ ఇచ్చి మిర్చి ఆహ్, వేరే కొన్ని బయట కొనుక్కోమంటే కష్టంగా ఉంటుంది, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఏది ఏ యాక్టివిటీ ఏ ఒక ప్రోడక్ట్ కూడా లార్జ్ స్కేల్‌గా చేయము. లిమిటెడ్ స్కేల్‌గా మా డెబ్బై ఎకరాల్లో అంతా స్ప్రెడ్ చేసి మల్టీ క్రాపింగ్ ప్యాటర్న్‌గా అన్ని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిస్తూ ఉన్నాం.
మన దగ్గర నలభై ఐదు ఆవులు ఉన్నాయండి. ఆవులు, పేయలు. అయితే వాటి ఎక్స్క్రిటా మూత్రము, పేడతోటే మెయిన్గా అన్ని కషాయాలు తయారు చేస్తాము. ఒక్క కెమికల్ కూడా ఫామ్లోకి ఎంటర్ కాదు. అమృతమేనండి ఇది. అథెంటిక్. వచ్చి ఫామ్కి వచ్చి విజిట్ చేసి పద్ధతులు చూసి తీసుకోవచ్చు ఈ ప్రోడక్ట్స్ని.
జ జనరల్‌గా అయితే మామూలుగా పండేవి కాకుండా ఆహ్, ఒక ఎగ్జాటిక్ రేంజ్‌లో కూడా ఈ ప్రాంతంలో ఏమేమి పండించగలమో ఆ పండించే ప్రయత్నంలో మామూలు సీతాఫలం, సీతాఫలంలోనే ఒక ఓ పది రకాల పది పన్నెండు రకాలు వేసామండి. దాంట్లో ఎగ్జాంపుల్‌గా చూస్తే ఇది రామాఫలము. ఆ! తర్వాత ఏమో ఇది లక్ష్మణ ఫలం అండి. ఈ లక్ష్మణ ఫలంకి ఈరోజు చాలామంది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయంటున్నారు. చాలా వీటికి మీలో ఎవరికైనా లక్ష్మణ ఫలం ఆకులతోటి కషాయం చేసుకుని తాగొచ్చు, తాగితే చాలా మంచిది అంటున్నారు. మీలో ఎవరికి కావాలనుకున్నా మా షాప్ దగ్గరికి వచ్చి ఎవ్రీ వీక్ మేము ఫ్రీగా ఇస్తూ ఉంటాం ఆకులు, ఆ, వచ్చి తీసుకోవచ్చు. లక్ష్మణ కషాయం ఆ, ఇది ఆకులు ల- లక్ష్మణ ఫలం ఆకులు ఆ, అలాగా సీత రామఫలం అండి.
చాలామంది అడుగుతారండి పాపం వచ్చి. ఇది సీతాఫలం, ఇది రామఫలం సార్.
అంతే.
ఇది
తర్వాత ఇలాంటి కొన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటా ఉంటాయండి మన దగ్గర.
పోతా
ఆ, తర్వాత కందిపప్పు చూసుకుంటే అందరి దగ్గర మామూలు కందిపప్పు ఉంటుంది. ఈ నల్ల కందిపప్పు అనేది చాలా రేర్గా ఉంటుందండి. దీంట్లో కూడా ఈ నల్ల ఇది ఉన్నప్పుడు అది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్కి, యాంటీ ఏజింగ్కి ఉపయోగపడుతుంది అంటారు. సో అలా చేస్తాము. తర్వాత మన ట్రెడిషనల్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు ఇవి ఏంటో తెలియదు, చమ్మకాయ అనేది కూడా తెలియదు స్టేజ్కి వచ్చారు. ఆ, అందుకని ఇటువంటివన్నీ కూడా మనం పండించడానికి ట్రై చేస్తున్నాము. గుమ్మడిలో ఆ? ఉమ్? ఆ, తర్వాత టమాటో నార్మల్గా ఆ, ఆ, మామూలు అందరూ ఇప్పుడు బెంగళూరు హైబ్రిడ్ టమాటో వేస్తున్నారు. ఇప్పుడు మనం మామూలుగా ఈ చెర్రీ టమాటో చేస్తూ ఉన్నాము.
చెర్రీ టమాటో పండిస్తాము. ప్లస్ అది కాకుండా కాశీ టమాటో పండిస్తూ ఉంటాము. మీకు ఎవరికైనా ఒరిజినల్ టేస్టీగా కావాలనుకున్న ఈ టమాటో కావాలనుకున్నప్పుడు మా స్టోర్లో రెగ్యులర్గా మేము ఎప్పుడు కూడా ఉంటుందండి. తర్వాత ఇంకా కూరగాయలకు వచ్చినప్పుడు బెండకాయలకు వచ్చి మనం అన్నీ చాలా మటుకు ఇప్పుడు నేను అన్నీ దేశీ చేయడం లేదు, కానీ ఓవర్ ఏ పీరియడ్ దేశీ కూరగాయలకి మారదామనే ప్రయత్నం అయితే చేస్తున్నాము. మామూలుగా అయితే మా మనం ఎప్పుడు చూసే గ్రీ గ్రీన్ బెండకాయ ఉంటుంది. ఇదిగోండి, ఇది రెడ్ బెండకాయ ఉంది. తర్వాత ఏమో ఇదేమో ఎలిఫెంట్ టస్క్ బెండకాయ అంటారు. ఇది ముదిరిపోయిన బెండకాయ కాదండి, ఇది నార్మల్ బెండకాయ.
ఇది ఎలిఫెంట్ టస్క్.
అలాగే గ్రీన్ స్టార్, రెడ్ స్టార్, ఇదేమో ముళ్ళ ముళ్ళ బెండకాయ అండి, ఇది గ్రీన్ స్టార్, ఇదేమో రెడ్ స్టార్ బెండకాయ. ఇలా డిఫరెంట్ బెండకాయలు ఉన్నాయండి.
ఇది ఇది అసలు సెక్షన్ చేసి ఆ చక్రాలు కోసి వేపుడు చేసుకుంటాం కదా, తీగ కూడా రాదు. ఫాస్ట్ క్విక్గా ఉడికిపోతుంది. దీనికి వచ్చిన తీగ ఇట్లా తీగలు వస్తుంది, అది కూడా రాదు. ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో, టేస్ట్ చాలా బాగుంటుంది.
తర్వాత వంకాయకి వచ్చినప్పుడు కూడా ఇన్ని వెరైటీలు ఉన్నాయండి. ఇది ఇదైతే ముళ్ళ వంకాయ, ఇది కోయడంలోనే కష్టంగా ఉంటుంది. ఈ తర్వాత పెందాడ వంకాయ కూడా మా దగ్గర ఉంటుందండి. పెందాడ వంకాయ జనరల్గా ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు తినరు, కానీ కొంత కొన్ని ప్రాంతాల వాళ్ళు చాలా లైక్ చేస్తారు. గ్రీన్లో గ్రీన్ స్ట్రైప్స్, గ్రీన్ లాంగ్ ఉంటుంది, గ్రీన్ రౌండ్ ఉంటుందండి. ఆ నేతి బీర ఉంటుంది, కొంచెం డార్క్ కలర్, డార్క్ గ్రీనిష్ నేతి బీర, ఇదేమో లైట్ గ్రీనిష్ నేతి బీర అండి. ఇది కాకుండా గుత్తి బీర, ఇది చాలా రేర్ వెరైటీ అండి. ఇది క్రికెట్ బాల్ లాగే ఉంటుంది, ఇంకా సైజ్ పెరుగుతుంది. ఇది గుత్తి బీర, ఈ ఇది క్రికెట్ బాల్ లాగా, ఇది చాలా రేర్ వెరైటీ అండి. ఇది ఇంకా సీడ్స్ ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉన్నాము, ఇంకా ఎక్కువ చేసినప్పుడు వేరే వాళ్ళకు కూడా ఇవ్వగలుగుతాము. మేము చా ఈ ఐఫార్మ్స్ ద్వారా మేము చాలా న్యాచురల్ లివింగ్ ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నామండి. దీంట్లో భాగంగానే ఇప్పుడు ఇవి చూసుకుంటే లెమన్ గ్రాస్ కూడా చాలామందికి ఇచ్చి నార్మల్ మిల్క్ అవాయిడ్ చేయకూడదు, ఈ లెమన్ గ్రాస్ తులసి ఆకులతోటి ఇది చాయ్ చేసుకుని తాగితే బాగుంటుంది అంటాము. తర్వాత ఈ కూరగాయలు మళ్ళీ కంటిన్యూ చేయగలిగితే ఈ చిక్కుల్లోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది నార్మల్ గ్రీన్ చిక్కుడు స్లైట్ ఇది, తర్వాత పర్పుల్, రెడ్, ఇదేమో విజయవాడ వాళ్ళకే తెలుస్తుందండి ఈ చిక్కుడుకాయ, ఈ ఈ ప్రాంతం వాళ్ళకి తెలియదు. దీంట్లో గింజ చాలా బాగుంటుంది. ఇంత చిన్న కాయలో కూడా మూడు గింజలు, రెండు మూడు గింజలు ఉంటా ఉంటాయి, లేదా నాలుగు గింజలు కూడా ఉన్నాయి. ఇది ఉంటుంది. మిర్చిలో తెగులు, హైబ్రిడ్ తెగులు బాగా వస్తూ ఉంది. హైబ్రిడ్ అవాయిడ్ చేసి దేశీ దేశీ మిర్చిని ఎక్కువ ప్రాపగేట్ చేయాలనుకుంటున్నాము. దాంట్లో భాగంగానే చాలా రకాల మిర్చిని మనం డెవలప్ చేయడానికి సీడ్స్ గ్యాదర్ చేసి వీటిల్లో ఏమవుతుందంటే నాకు రెసిస్టెన్స్, ప్లాంట్ రెసిస్టెన్స్ పవర్ చాలా ఉంటా ఉంది. అసలు మిర్చిలో మనం ఎక్కువ ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఇవి పెంచినప్పుడు మనం అంత ఎక్స్ట్రాడినరీ కేర్ తీసుకోకుండా మామూలుగా పెంచినప్పుడు కూడా బాగా వస్తుంది. ఇది ఇది ఒక వెరైటీ అండి, లాంగ్. ఇవి చూడండి, ఇది ఇది రౌండ్ బడ్ లాగే ఉంటుంది, ఇది ఇంకా చిన్న బడ్ ఉంటుంది.
ఇదైతే సూర్యముఖి అని మీకు నార్మల్గా గ్రావిటీగా ఏదైనా కిందకి హ్యాంగ్ అవ్వాల్సింది సన్కి పాయింట్అవుట్ చేస్తూ ఉంటుందండి. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మిర్చి ఇవన్నీ ప్రొపగేట్ చేస్తే ఏమవుతుందంటే అండి, ఇవి మన ట్రెడిషనల్ మన పూర్వీకులు వాడింది కాబట్టి ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, మిర్చి అసలు ఈ కాలం మందులు లేకుండా అయిందండి, మనం అసలు రాదు మిర్చి పండించలేము అంటారు. లేదంటే మిర్చి ఎందుకు పండించలేము, ఇదేదో ఈ రోజు కనిపెట్టింది కాదు, ఇది మన పూర్వీకులు అంతకుముందు ఫ్రమ్ జనరేషన్స్ మిర్చి వాడుతున్నదే. అటువంటప్పుడు వాళ్ళందరూ మన మందులు లేకుండా మీరు ఏం పెస్టిసైడ్ వేయకుండా పండించగలిగినప్పుడు మనం ఎందుకు చేయలేము? It's only మన లేజినెస్ తోటి మనం న్యాచురల్ పద్ధతుల్లో చేయకుండా హైబ్రిడ్ వాటికి ఏంటంటే ఎంతసేపు క్వాంటిటీ ఆఫ్ అవుట్పుట్ చూస్తున్నాము కానీ దాని క్వాలిటీ ఆఫ్ అవుట్పుట్, దాన్ని అసలు న్యాచురల్గా మనం ఎలా పెంచగలము, దాని న్యాచురల్ ఇన్హెరెంట్ రెసిస్టెన్స్ దానికి ఎలా ఉంది. ఒక్కొక్కసారి ఈల్డ్ తక్కువ అయిపోతే మనం వేరే హైబ్రిడ్ మారిపోతాం. హైబ్రిడ్ ఏమో దానికి ఎంత ఖర్చు పెడుతున్నాం. మనం ఎంతసేపు మనం ట్రై చేయాల్సింది అగ్రికల్చర్ అనేది లో కాస్ట్గా పెట్టుకున్నప్పుడు మన ఈల్డ్ కూడా మా మనకి ప్రపోర్షనేట్గా వస్తుందండి. అప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టి మనం గ్యాంబుల్ చేసి ఒక్కొక్కసారి వస్తుంది ఒక్కొక్కసారి రాదన్నప్పుడు తక్కువ ఖర్చు పెట్టి మనం ఒక స్టడీ ఇన్కమ్ స్టడీ ఈల్డ్ తీయగలిగితే దాంతో రైతు నష్టాల్లోకి వెళ్లకుండా గట్టెక్కగలడని మాత్రం నేను భావిస్తున్నానండి. ప్రస్తుతానికైతే మా ప్రోడక్ట్స్ కావాలంటే గచ్చిబౌలిలో మా షాప్ ఉంది. మా షాప్ అవుట్లెట్ నెంబర్స్ ఈ వెనకాల ఉందండి, eight five double zero four nine six seven eight nine, ఇంకోటేమో eight five double zero seven nine six seven eight nine. ఈ షాప్ ఇక్కడికైతే ఇక్కడికి వస్తే మా ప్రోడక్ట్స్ అవైలబుల్. ప్రస్తుతానికైతే weekly two days Wednesday and Saturday పెడుతున్నామండి. ఇప్పుడు వాటర్ ఈ ప్రస్తుతం కొంచెం వాటర్ ప్రాబ్లం దీంతో ఇలాగే రెస్ట్రిక్ట్ చేసాము. Hopefully from July August weekly three days చేస్తాము. అందరు త్రీ మంత్స్లో అయితే సాధ్యమైనంత వరకు ఎవ్రీ డే అందించడానికి ట్రై చేస్తామండి.